రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. మారని మార్పు చెందని దేవుడవు తండ్రి, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న దేవుడవు, అద్భుత కరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా, సర్వసృష్టికర్తవైన దేవుడవు, సర్వమును ఏలే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, పరిశుద్ధుడవయ్యుండి, పాపులమైన దోషులమైన మమ్ములు మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపాన్ని బట్టి ఆ యొక్క నిత్య నరకానికి ఆహుతి కావడం మీకిష్టం లేక మా నిమిత్తమై ఈ లోకానికి వచ్చినారు. తండ్రిని మహిమను, సింహాసనాన్ని, పరలోకాన్ని విడిచిపెట్టి దీనునిగా రిక్తునిగా మిమ్మును మీరు తగ్గించుకొని ఈ భూమి మీదకి దిగివచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మాకు బదులుగా మా పాపాన్ని మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కలవరి శిలువలో మరణిస్తూ వచ్చారు, రక్తాన్ని కార్చినారు తండ్రి. అయ్యా, మీరు కార్చిన అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. మీరు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మాకిచ్చిన విడుదల, విమోచన, నిత్య జీవాన్ని బట్టి, పాప క్షమాపణను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమున దేవా, కీడు చేసే వారి నుండి మమ్మును రక్షించినారు, హాని కలిగించే పరిస్థితుల నుండి కాపాడినారు, దుఃఖానికి గురి చేసే ప్రతి మనిషి నుంచి మమ్మును తప్పించినారు. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలు ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు. అలాగే దేవా, మా భారాన్ని మీరు భరించినారు తండ్రి, మా అక్కరలు కొరతలు మీరు తీర్చినారు దేవా. ఈ దినమున మాకు కావలసిన ఆహారాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని మాకు దయచేస్తూ వచ్చారు. మీకు విరోధంగా చేసిన పాపాన్ని క్షమిస్తూ వచ్చారు, మమ్మను భద్రపరిచినారు తండ్రి. అయ్యా, ప్రతి బాధ కలిగే పరిస్థితుల నుండి, నష్టాల నుండి, కష్టాల నుండి మీరే మమ్మను రక్షిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఏ ఒక్కరము సాతాను చేతిలో, శత్రువు చేతిలో, విరోధుల చేతిలో పడకుండా మీ చేతిలో మమ్మను క్షేమంగా ఉంచుకున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల మొరలను మీరు ఆలకించండి. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల హృదయంలో ఉండే భయాలను, చింతలను, భారాలను మీరే సంపూర్ణంగా తొలగించండి దేవా. అయ్యా, మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి దుఃఖకరమైన పరిస్థితిని సంతోషంగా మార్చండి దేవా. బిడ్డల జీవితాలలో మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, గత జీవితాన్ని, గడిచిపోయిన సంగతులను మేము జ్ఞాపకం చేసుకోకుండా, గడిచిన పాపంలో పడిపోకుండా, విడిచిన స్నేహితులతో మరలా కలవకుండా నూతన జీవితాన్ని జీవించే కృపను మాకు అనుగ్రహించండి. అయ్యా, మీరే మాకు తోడుగా ఉండి సహాయం చెయ్యండి. పాపాన్ని అసహించుకుని చెడుకు దూరంగా ఉండే మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ మీ యందు ఆనందిస్తూ మీ సహవాసంలో సాగిపోయే కృపను మాకు అనుగ్రహించండి దేవా. దేవా, ఈనాడు మా సమస్యలను, మా శ్రమలను, మా కష్టాలను బట్టి మేము కృంగిపోకుండా, మిమ్మును ప్రశ్నించకుండా, మీ మీద సనగకుండా, గునగకుండా, మిమ్మును శోధించకుండా పవిత్రమైన జీవితం మాకు అనుగ్రహించండి. వాక్యాన్ని విడిచిపెట్టకుండా, ప్రార్థనను నిర్లక్ష్యం చెయ్యకుండా ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితిలో మిమ్మును స్తుతించే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి మమ్మను కాపాడండి దేవా. ఈనాడు ప్రభువా, ప్రతి పరిస్థితిని బట్టి ఆర్థికంగా ఎంతో కృంగిపోతున్నాము దేవా. చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలని పరిస్థితులు ఉంటున్నాయి తండ్రి. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా చేతి కష్టాన్ని, మా వ్యాపారాలను మీరు దీవించండి. ఉద్యోగంలో మీరే ఆశీర్వాదమును అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు మేము మా సొంతంగా ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా ఏమీ సాధించలేని వారిమిగా ఉంటున్నాము తండ్రి. అయ్యా, ఈ సమయాన మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. మీరు ఐశ్వర్యవంతుడు తండ్రి. నీ బిడ్డలను కూడా ఐశ్వర్యవంతులనుగా చెయ్యాలని ఆశ కలిగి ఉన్న దేవుడో ప్రవ్వా, దయచేసి మా కుటుంబంలో ఉండే లేమిడిని సంపూర్ణంగా దూరపరచండి దేవా. పేదరికాన్ని తీసివేయండి దేవా. సర్వ సమృద్ధిని మాకు అనుగ్రహించండి తండ్రి. ఇతరులకు సహాయం చేసే స్థితిలో మమ్మునుంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మిమ్మును సేవించే బిడ్డలు ఇతరులను అడిగే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా మీరే వారందరినీ హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రవ్వా, ఈనాడు మా బిడ్డలు, మా ఇంటి వారు, మేము చెడు స్నేహంలో పడిపోకుండా, మోసం చేసే వారితో కలవకుండా, భక్తిహీనుల మధ్య ఉండకుండా, అవమానం తెచ్చే వారితో కలిసిపోకుండా, అయ్యా ప్రత్యేకింపబడిన వారిమిగా మీ యందు నిలిచియుండే కృపను మాకు అనుగ్రహించండి. మీకు విరోధమైన పాపం మేము చెయ్యకుండా సహాయం చెయ్యండి. మీ కోపానికి, మీ ఉగ్రతకు మేము పాత్రులం కాకుండా మీరే మాకు తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితి విషయమై మీకు ప్రార్థించే వారిమిగా సిద్ధపరచండి. ప్రార్థన ద్వారా పాపాన్ని, కష్టాలను, సమస్యలను జయించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు, పాపపు కోరికలు కలిగి ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు మార్చండి దేవా. వ్యర్థమైన వాటిని ఆశిస్తూ పాపపు బానిసత్వంలో జీవిస్తున్న వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. త్రాగుడు, సినిమాలు, సిగరెట్లు, చెడు తిరుగుళ్ళు అయ్యా వీటన్నిటిని వారిలో నుండి తీసివేయండి. కుటుంబ సభ్యులకు దుఃఖాన్ని కలిగిస్తున్న బిడ్డలందరినీ మీరు మార్చండి దేవా. ఈనాడు భార్య పిల్లల్ని పట్టించుకోకుండా వారి ఇష్టానుసారంగా జీవించే భర్త మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డలందరికీ పాప క్షమాపణ, రక్షణ, మారు మనసు అనుగ్రహించండి దేవా. మిమ్మును సేవించే బిడ్డలుగా మార్చండి. మీ సన్నిధిలో చేరి మిమ్మును స్తుతించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలకు సొంత గృహాలు లేక, ఉండే ఇంటికి అద్దె కట్టకలేక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అట్టి బిడ్డల విషయమై మీకు ప్రార్థిస్తున్నాం తండ్రి, సహాయం చెయ్యండి. చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసి వాటి కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో కూడా మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. బిజినెస్, వ్యాపారాలు, వాహనాల కొరకు అప్పులు తీర్చాలని ఇలా లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా మీరే వారి పట్ల ఉన్నతమైన కార్యాన్ని జరిగించండి దేవా. షాప్స్ కోసం, వ్యాపారాల కోసం, వాహనాల కోసం లైసెన్స్ అప్లై చేసి ఎదురు చూసే వారి ఎడల మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగిన కృప చూపించండి. ఫారెన్లో స్థిరపడిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి చుట్టూ మీ దూతలను ఉంచండి అయ్యా. పొట్టకూటి కోసం ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్ళి అక్కడే బానిసత్వంలో బందీలుగా బ్రతుకుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు. విడుదల లేని వారిగా ఉంటున్నారు. యజమానులను బట్టి బాధించబడుతున్నారు. దయచేసి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి. బానిసత్వం నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈనాడు ఉద్యోగాలను కోల్పోయి బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన ఉద్యోగాన్ని బిడ్డలకు మరలా దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో దేవా వ్యాపారంలో నష్టాలు వచ్చాయని బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా ఆ నష్టాలను మీరే తీసివేయండి దేవా. బిడ్డల్ని సమకూర్చండి తండ్రి, సహాయం చెయ్యండి. కుటుంబంలో రక్షణ లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్త, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఇలా ఎవరికైతే రక్షణ లేక బిడ్డలు బాధపడుచున్నారో వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని రక్షించండి దేవా. రక్షణ పొందిన వారందరినీ ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా బీదరికంలో, దారిద్రతలో, తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక గృహాలు లేక, నిలువ నీడ లేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి స్థితిని మీరు మార్చండి దేవా. వారి బ్రతుకుల్ని మీరు వెలిగించండి తండ్రి. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. గొప్ప సంతోషంతో బిడ్డల్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య కలహాలు, విభేదాలు, గొడవలు, పంతాలు, పట్టింపులు తీసివేయండి దేవా. తగ్గింపు స్వభావం కలిగి ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు పిల్లలు కూడా తల్లిదండ్రులకు లోబడి వారిని ప్రేమించి చెప్పిన మాట వినేవారిగా బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి ప్రవ్వా. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో అటు బిడ్డల్ని మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే విడిపోయిన కుటుంబాలను మీరు కలపండి దేవా. విడిపోయిన బంధువులను కలపండి. విడిపోయిన భార్యాభర్తలను, విడిపోయిన స్నేహితులను, సంఘస్థులను మరలా కలపమని, గొప్ప సంతోషం, సమాధానాన్ని వారికి అనుగ్రహించమని, మొదట కలిగి ఉన్న ప్రేమను వారిలో పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. పరిచర్య చేసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఇండ్లు అమ్మాలని కొనాలని, స్థలాలు అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. బిడ్డలైన వారు ఎక్కడా మోసగించబడకుండా మీరే వారికి సహాయం చెయ్యండి. చక్కటి జ్ఞానం కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డల్ని, ఉద్యోగాలు చేసుకుంటున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ముఖ్యంగా ఆడబిడ్డలకు రక్షణను అనుగ్రహించండి. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి చదువులలో, ఉద్యోగాలలో మీరే తోడుగా ఉండి హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుచున్న వారిని ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి దేవా. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. అబార్షన్ అయి బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే మరలా చక్కటి బహుమానం బిడ్డలకు అనుగ్రహించి వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు అనారోగ్య కారణాన్ని బట్టి అప్పుల పాలవుతున్నారు దేవా. వివాహాలు చేసి అప్పులలో చిక్కుకుంటున్నారు. ఇండ్లు కట్టి అప్పుల పాలవుతున్నారు. వ్యాపారంలో నష్టపోయి అప్పులలో కూరుకుపోయిన బిడ్డలుంటున్నారు. ఇలా రకరకాల కారణాల వలన అప్పులలో చిక్కుకున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. గొప్ప విడుదలను వారికి అనుగ్రహించండి. అప్పులు తీర్చే సామర్థ్యాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తోడయుండి సహాయం చేయండి దేవా, కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డలు చేసే ఉద్యోగాలను మీరు ఆశీర్వదించండి. ఉద్యోగ స్థలంలో దేవా, వారికి విరోధంగా మారుతున్న ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి దేవా. వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న వారిని కూడా మీరు మార్చండి దేవా. ద్వేషించబడిన స్థితిలో ఉంటున్న నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల వేధింపుల నుండి, పని ఒత్తిడి నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈనాడు దేవా, పదవీ విరమణ చేసిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రిటైర్ అయిన బిడ్డల్ని మీరు పోషించండి. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపు చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. మా మొరలను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలందరూ స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. వారు ప్రయాణించే వాహనాలను కూడా మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారు సరైన మార్గంలో నడిచే కృపను అనుగ్రహించండి. ఎలాంటి ప్రమాదాలకు, అపాయాలకు, ఆటంకాలకు, అనారోగ్యాలకు బిడ్డలు గురి కాకుండా సహాయం చెయ్యండి దేవా. అయ్యా, కృప చూపించండి. చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఎదుగుదలలో తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ రాజ్య సువార్త ప్రకటించబడుచుండగా అనేక ఆత్మలు రక్షించబడుటకు సహాయం చెయ్యండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, ధైర్యపరచండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాలను, ప్రాంతాలను, ప్రపంచంలోని ప్రతి దేశాన్ని, రాష్ట్రాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని సర్వసత్యంలోకి నడిపించండి. మా అధికారులకు కావలసిన జ్ఞానాన్ని, ఆలోచన శక్తిని, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి దేవా. వారికి చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, Prayer రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మీరే చక్కని క్షేమాన్ని, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈ సమయాన ప్రియులు ఎలాంటి అక్కరలో, కొరతలో ఉన్నారో సమస్తం మీకు తెలుసు దేవా. ఏ పరిస్థితిని బట్టి కలవరంలో, బాధలో ఉండి దుఃఖిస్తున్నారో అట్టి వారందరికీ మీ దూతల సహాయాన్ని పంపండి తండ్రి. మీ మేలుల చేత ప్రతి బిడ్డ హృదయాన్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు చేసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారో అట్టి వారందరి ఎడల మీరే అద్భుత కార్యాన్ని జరిగించమని, బిడ్డల ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఎలాంటి పరిస్థితుల్ని బట్టి బాధలో ఉంటున్నారో, శ్రమల చేత కృంగిపోతున్నారో, సమస్యలను బట్టి వేదన చెందుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని రక్షించండి దేవా, కాపాడమని ప్రార్థిస్తున్నాం. దయగలిగిన దేవా, ఈ సమయాన ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించండి తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరి హృదయంలో ఉండే భయాలను, బాధలను సంపూర్ణంగా దూరపరచండి. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు తీసివేయండి దేవా. అయ్యా, కృప చూపించండి. ఒంటరితనంతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరే వారికి తోడుగా ఉండి మీరెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు మీ సమస్త బాధలలో నేను మిమ్మల్ని ఆదరిస్తానని పలికిన దేవుడో తండ్రి, ఈ సమయాన ఎందరైతే బాధలో ఉంటున్నారో, వేదన చెందుతున్నారో, రకరకాల పరిస్థితులకు భయపడుతున్నారో అట్టి వారందరితో మీరుండండి దేవా. బిడ్డలందరినీ ఆదరించండి, ఓదార్పు దయచేయండి ప్రభువా. వారిలో గొప్ప ధైర్యాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు కార్యం చేయక దానిని త్రిప్పివేయువాడు ఎవడూ లేడు దేవా. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే వారికి తోడయుండి మీ గొప్ప సహాయాన్ని అందించండి. కనికరం గల దేవుడు మీరు, కరుణ సంపన్నుడైన దేవుడు మీరు. అయ్యా, నీ బిడ్డల వేడల మీరే అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించండి. శ్రమల నుండి, కష్టాల నుండి, ఆపత్కాలాల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఏ అంశం గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించి మరలా మాకొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉదయకాల సమయంలో ఎందరైతే ప్రియులు వారి వారి పనుల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం వెళ్ళినారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే కృపను దయచేయమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియను లయపరచమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.